Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. పవన్ ఈ నిర్ణయం తీసుకుంటే గోవిందా గోవిందా, జగన్ సీఎం కావడం పక్కా. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నన్ను తిట్టుకోవచ్చు, తిట్టుకుంటే తిట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు కూడా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. కానీ వాస్తవం ఏంటి, గ్రౌండ్ లెవెల్లో కూడా ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా చాలా కీలకం. ఇవన్నీ అంశాలు ఇందులో ఉంటాయి. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక విషయం ఏంటి అంటే, janasena అధినేత pawan kalyan గారు విపరీతమైన క్రేజ్ ఉన్న వ్యక్తి. సరే, రాజకీయాల్లో కూడా అదే విధానంలో ఆయన గ్రాఫ్ని పెంచుకున్నారు, ఇంతవరకు బాగానే ఉంది. ముఖ్యంగా అధికార పార్టీ పైన కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ విమర్శలు చేయటం, ప్రతి అంశం పైన వ్యాఖ్యలు చేయడంలో pawan kalyan గారు తనకు తానే సాటి. ఓ విధంగా చెప్పాలి అంటే ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం కంటే కూడా pawan kalyan గారు చాలా గట్టిగా అధికార పార్టీ పైన యుద్ధం చేస్తూ ఉన్నారు. అఫ్కోర్స్ దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా గట్టిగానే చేస్తూనే ఉంది. అంటే నేను తెలుగుదేశం పార్టీని కించపరచాలనో తక్కువ చేయాలనో కాదు, మొట్టమొదటిగా pawan kalyan గారు ఈ విషయం పైన చాలా గట్టిగానే పోరాటం చేస్తూ ఉన్నారు. దీనివలన janasena కావచ్చు, janasena అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, విపరీతంగా అంచనాలు పెంచుకున్నారు. ఆ గ్రాఫ్ కూడా అలాగే పెరుగుతూ ఉంది. సో దానికి తగ్గట్టుగా pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం ఏంటి, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలేనివ్వను అని చెప్పేసి అన్న మాటకి కట్టుబడి అటు తెలుగుదేశంతో కావచ్చు, ఇటు బీజేపీని కావచ్చు పొత్తులోకి తీసుకురావడానికి చాలా సక్సెస్ అయ్యారని చెప్పేసి అన్నారు. కానీ అసలు కథ ఇక్కడే మొదలైంది. ఏంటి అంటే, ఈ పొత్తులో భాగంగా కొంతమందికి సీట్లు రావు కదా, త్యాగమూర్తులు ఉండాలి కదా. మరి అటువంటిది ఆ త్యాగమూర్తుల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని సముదాయించడంలో వీళ్ళు ఎంతవరకు సఫలీకృతమయ్యారు, అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు pawan kalyan గారు కావచ్చు. ఈ నేపథ్యంలో pawan kalyan గారు ఎక్కడి నుంచి పోటీ చేస్తారా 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 అని అంటే భీమవరం కాదు పిఠాపురమే అన్నారు. సో పిఠాపురం అనేసరికి పిఠాపురం కార్యకర్తల్లో కావచ్చు, అక్కడున్న ఓటర్లలో కావచ్చు, ఒక రకమైన సంతోషం బాగా వచ్చింది. సో అంతవరకు బాగానే ఉంది. కానీ pawan kalyan గారు అప్పటికప్పుడు ఒక్కొక్క రకమైన వ్యాఖ్యలు చేయటం వలన అది ఏమవుతుంది ఒకసారి అర్థం చేసుకోవాలి కదా. ఏదైతే tea time ఉదయ్ అని ఉన్నారో ఆయన ఒప్పుకుంటే నేను ఇక్కడ పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తానన్నారు. సో దాంతో అందరూ సంతోషాన్ని వ్యక్తంపరిచారు. దానికి తగినట్టుగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వర్మ ఆయన కూడా ఏం చెప్పారు, pawan kalyan గారు పోటీలో ఉంటేనే నేను మద్దతు తెలుపుతాను, లేదంటే ఇండిపెండెంట్గా వేస్తానన్నారు. ఆ తర్వాత ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు సముదాయించారు. చివరికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. తాజాగా pawan kalyan గారు ఒక కామెంట్ చేశారు. అదేంటి, అమిత్ షా గారు చెబితే ఖచ్చితంగా నేను కాకినాడ పార్లమెంటరీకి చేస్తాను, సో ఉదయ్ నేను కలిసి స్వాప్ చేసుకుంటాం అన్నారు.
నేను రెండు నిర్ణయించుకున్నాను. కేంద్ర నాయకత్వం అడిగితే, కేంద్ర నాయకత్వం రెండు అడిగారు నన్ను, నువ్వు ఎమ్మెల్యేగాను పోటీ చేయాలి, ఎంపీగాను పోటీ చేయాలని. నాకైతే ఎమ్మెల్యేగానే చేయాలనుంది.
రాష్ట్రానికి ముందు పనిచేసి తర్వాత దేశం కోసం ఆలోచిస్తాను. కానీ ఎంపీ జనసేనదే. ఉదయ్ నా కోసం ఇంత త్యాగం చేశాడు కాబట్టి ఉదయ్ని ఎంపీ క్యాండిడేట్గా పంపిస్తాను. భవిష్యత్తులో కూడా నేను ఒకటే చెప్తాను, ఒకవేళ మోదీ గారు అడిగితే, అమిత్ షా గారు అడిగితే, నేను ఎంపీకి వెళ్ళాలంటే మా ఉదయ్ని అడిగి స్వాప్ చేసుకుంటాం ఇద్దరం.
ఒకవేళ ఇదే జరిగితే కనుక ఏం జరగబోతుంది అని అంటే, అసలు pawan kalyan గారిని ఆయన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఎలా చూడాలనుకుంటున్నారు? అసెంబ్లీలో చూడాలనుకుంటున్నారా? పార్లమెంట్లో చూడాలనుకుంటున్నారా? ఇది చాలా కీలకమైన అంశం. pawan kalyan గారు పదే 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 రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించాలి, ఒకానొక సమయంలో ముఖ్యమంత్రి కావాలి అని అందరూ బలంగా కోరుకున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి ఏంటి అనేది pawan kalyan గారిని అందరినీ కన్విన్స్ చేసి ఇది మన పరిస్థితి, సో ముఖ్యమంత్రి పదవిని ఆశించడం కరెక్ట్ కాదు, అఫ్కోర్స్ సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవుతానన్నారు. దానికి కూడా అందరూ సమ్మతం తెలిపారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. మరలా ఇప్పుడు సడన్గా నేను పార్లమెంటు నుంచి ఏమైనా సరే అవకాశం ఉంటే పోటీ చేస్తాను అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? pawan kalyan గారిని పార్లమెంట్లో చూడాలి అని చెప్పేసి కార్యకర్తలు అనుకుంటున్నారా? అది ఆలోచించండి. ఎందుకంటే అన్నయ్య మెగాస్టార్ గారు తను సాధించలేకపోయినది తన తమ్ముడైనా సరే ఖచ్చితంగా సాధించాలి అని చెప్పేసి janasena పెట్టినప్పుడు ఆయన అభిమానులందరూ కూడా వేయి కళ్ళతో ఈయనకు మద్దతు తెలపాలి అని కంకణం కట్టుకున్నారు. మరి అటువంటి క్రమంలో సడన్గా ఈయన నేను అసెంబ్లీ నుంచి కాకపోతే పార్లమెంట్ నుంచి అయినా పోటీ చేస్తాను అని అంటే అది ఏ మేరకు ఆ పొత్తు పైన ప్రభావం ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక్కడ pawan kalyan గారు అసెంబ్లీ కాదు పార్లమెంట్కే అన్నారనుకోండి, అప్పుడు ఈ పొత్తులో ఉన్న ఈ ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుందా? ఇది చాలా కీలకమైన అంశం. ఆ pawan kalyan గారు ఎట్లా పార్లమెంట్కి వెళ్తానంటున్నారు కదా, రాష్ట్రంలో పెద్దగా ఆయన ఇదేం ఉండదు కదా అనే ఉద్దేశం మీద ఒకవేళ ఓట్ ట్రాన్స్ఫర్ కాకపోతే అది పొత్తుకు దెబ్బ అవుతుంది కదా, అది వైసీపీకి అడ్వాంటేజ్ అవుతుంది కదా. ఆ అవకాశాన్ని ఎందుకు ఇస్తున్నారు? pawan kalyan గారిలో క్లారిటీ మిస్ అయిందా? ఖచ్చితంగా క్లారిటీ మిస్ అయింది అన్నట్లుగానే ఉంది. నిన్నగాక మొన్ననే నేను పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలో ఉంటాను అని అన్నారు. దాని తగ్గట్టుగా వంగా గీత గారు కూడా జనసేనలోకి వస్తే బాగుంటుందన్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ మరలా అదే నియోజకవర్గంలో నన్ను ఓడించడానికి ఓటుకు లక్ష ఇచ్చైనా సరే వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఇంతవరకు బాగానే ఉంది. సడన్గా మరలా నేను పార్లమెంటుకైనా సరే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటే అసలు కార్యకర్తలు అభిమానులు ఏమవుతారు? ఒకవేళ ఆయన పార్లమెంట్కి వెళ్తారు, వెళితే ఏమవుతుంది? కేంద్ర మంత్రి పదవి ఇస్తారనుకుందాం. ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవి అనేది చిరంజీవి గారు ఆయన చేశారు కదా కేంద్ర మంత్రిగా.
సో అదే pawan kalyan గారి అభిమానులు కానీ జన సైనికులు కానీ కోరుకుంటుంది. pawan kalyan గారిని కేంద్ర మంత్రిగా చూడాలనుకుంటున్నారా, లేదా రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక డిప్యూటీ సీఎంగానో ఇంకొక హుందామైన పదవిలోనో ఉండాలని చూడాలనుకుంటున్నారా? మరలా మీరు బేరీజు చేయొచ్చు, ఏంటి కేంద్ర మంత్రి పదవి చాలా పెద్దది కదా, కానీ ఇక్కడ డిప్యూటీ సీఎంలు లేదా హోమ్ మినిస్టర్లు ఇట్లాంటివన్నీ పెద్ద ఇదేం కాదు కదా అనే అనుమానం కూడా మీకు కలగొచ్చు. కానీ ఇక్కడ కేంద్ర మంత్రి పదవి కంటే కూడా రాష్ట్రంలో ఏ మంత్రి పదవి ఉన్నా సరే దానికి ఉన్న ప్రాముఖ్యత వేరు. సో pawan kalyan గారు ఖచ్చితంగా రాష్ట్రానికే ప్రాతినిధ్యం వహించాలి అని చెప్పేసి నాకు ఎంతోమంది మెసేజ్ల మీద మెసేజ్లు పెడుతూనే ఉన్నారు. సో pawan kalyan గారు చేయవలసింది ఏంటి? రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించి రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే మార్గంలో ఉండాలి. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కేవలం ఒక్క అసెంబ్లీ సీటుకు మాత్రమే పరిమితమైనప్పుడు జనసేనకి ఎంత ఇరుగా పోరాటం చేశారు, సమస్యలపైన పోరాటం చేస్తూనే ఉన్నారు కదా, ఆ సమస్యలన్నీ పరిష్కరించే మార్గం వైపు పయనిస్తున్నారు కదా. pawan kalyan గారు ఏదైనా సమస్యను లేవనెత్తినప్పుడు దాన్ని అధికార పక్షం ఏదో ఒక రకంగా వీలైనంత వరకు దాన్ని పరిష్కరించే మార్గంలోనే ఉంటున్నారు కదా. సో ఆ విషయంలో pawan kalyan గారు సక్సెస్ అయినట్లుగానే భావించాలి కదా. మరి అటువంటి pawan kalyan గారు మరలా ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి అతలాకుతలం అయ్యి ఉంటే మరలా ఇక్కడ కాదు నేను పార్లమెంట్లో ఉంటే అదేమిటి అంటే పార్లమెంట్లో ఉంటే ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా చక్కబెట్టొచ్చు అని చెప్పేసి కూడా అనుకోవచ్చు. దాన్ని చేయడానికే కదా అక్కడ బీజేపీతో పొత్తు పెట్టుకున్నది. దానికి pawan kalyan గారు ఉన్నా లేకున్నా అక్కడ కేంద్ర సహాయ సహకారాలు ఉంటాయనే ఉద్దేశం మీదే పొత్తు పెట్టుకున్నారు. మరలా ఏం నేను కేంద్ర మంత్రి పదవి కోసమో లేకపోతే పార్లమెంట్లో ఉండాలో ఢిల్లీలో గళం వినిపించాలో అని అనుకుంటే అది అభిమానుల్ని, కార్యకర్తల్ని, జన సైనికుల్ని నిరాశపరిచిన వాళ్ళు అవుతూ ఉంటారు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ pawan kalyan గారు ఖచ్చితంగా అసెంబ్లీకే పోటీ చేయాలి. ఆ అసెంబ్లీలో పోటీ చేస్తే అక్కడ ఏమవుతుంది, ఆ ప్రభావం చుట్టుప్రక్కల నియోజకవర్గాలు అన్నిటి మీద పడుతుంది. ఒక పార్లమెంట్లో పోటీ చేస్తే అది నియోజకవర్గాల మీద పడచ్చు, పడకపోవచ్చు, క్రాస్ ఓటింగ్ అయినా జరగచ్చు. కానీ pawan kalyan గారు మాత్రం ఖచ్చితంగా ఏదైతే అసెంబ్లీకి పోటీ చేస్తే మాత్రం తిరుగు లేకుండా రాష్ట్రం మొత్తం కూడా ఆ ప్రభావం ఉంటుంది. ఆ చుట్టుప్రక్కల నియోజకవర్గాలే కాదు, pawan kalyan గారికి మంచిగా సీట్లు ఇవ్వాలి, ఆ సీట్లు ఇస్తే ఆయనకి మంచి పదవి వస్తుంది అనే అభిమానంతో, ఆశతో ఖచ్చితంగా జన సైనికులందరూ కూడా pawan kalyan గారికి మద్దతు తెలుపుతానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఎక్కడైతే janasena పోటీ చేస్తుందో అన్ని చోట్ల కూడా ఆ ఓటింగ్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. అదేవిధంగా జన సైనికులు కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్న చోట వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని బలపరచడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను ఢిల్లీ వెళ్ళిపోతాను, పార్లమెంట్లో ఉంటాను అని అంటే మాత్రం ఇవన్నీ జరుగుతాయనంటే పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉండబోతుంది. సో pawan kalyan గారు ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ రిపోర్టులను సహా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని ఆయన అసెంబ్లీకే వెళ్ళాలి అని చెప్పేసి ఎక్కువ శాతం మంది జన సైనికులు అయితే అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చివరికి pawan kalyan గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో లేదో అనేది మరింత సమయం ఉంది కాబట్టి అప్పటి వరకు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా pawan kalyan గారు కనుక పార్లమెంట్కి వెళతాను అనే నిర్ణయం కనుక తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడం దాదాపుగా ఖాయం అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.